పొరుగు దేశాలపై సుంకాలతో కయ్యానికి కాలుదువ్వుతున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పనామా కాలువ విషయంలో అన్నంత పని చేసేలా కనిపిస్తున్నారు. పనామా కాలువను స్వాధీనం చేసుకుంటామని ఎప్పటినుంచో చెబుతున్న ట్రంప్ త్వరలోనే ఆ దిశగా శక్తివంతమైన చర్యలుంటాయని మరోసారి బెదిరింపులకు దిగారు. దీంతో పనామా విషయంలో ట్రంప్ ఎంతకు తెగిస్తారోన్న గుబులు ఆ దేశంలో మొదలైంది.
పనామా కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోంది. మేం దాన్ని చైనాకు ఇవ్వలేదు. కానీ ఒప్పందాన్ని పనామా ఉల్లంఘిస్తోంది. అందుకే కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటాం. ఇవి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారం సమయం నుంచి పదే పదే చెబుతున్న మాటలు. తాజాగా ఆ దిశగా మరో హెచ్చరికను ట్రంప్ సంధించారు. త్వరలోనే పనామా కాలువకు సంబంధించి శక్తిమంతమైన చర్య ఉండబోతుందని స్పష్టం చేశారు. అయితే దీనికి బలగాల అవసరం ఉండకపోవచ్చని అన్నారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములినోతో ఆదివారం భేటీ అయ్యారు. పనామా కాలువ విషయంలో చైనా నియంత్రణను అడ్డుకోకుంటే వాషింగ్టన్ తగిన చర్యలు తీసుకుంటుందని ములినోతో మార్కో రూబియో చెప్పారు. ఆ సమావేశం తర్వాత పనామా అధ్యక్షుడు మాట్లాడారు. అమెరికా దురాక్రమణకు తాము భయపడబోమని తెలిపారు. పైపైకి బీరాలు పలుకుతున్న ట్రంప్ హెచ్చరికలకు పనామా భయపడుతున్నట్లే కనిపిస్తోంది. China Belt and Road project నుంచి తాము వైదొలుగుతున్నట్లు పనామా అధ్యక్షుడు ప్రకటించడమే అందుకు కారణం. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో చేరేందుకు 2017లో చైనాతో చేసుకున్న ఒప్పందాన్ని పునరుద్ధరించబోమని ఆయన వెల్లడించారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో పనామాలో పర్యటించడంపై ఆ దేశంలో పౌరులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. పనామా అమ్మకానికి లేదంటూ స్థానికులు వీధుల్లోకి వచ్చి ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినదించారు. డొనాల్డ్ ట్రంప్, రూబియో పోస్టర్లను తగలబెట్టారు. వారిని పనామా పోలీసులు అదుపు చేశారు. పనామా కాలువను 1914లో అమెరికా నిర్మించింది. తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు 1999 డిసెంబర్లో దీన్ని పనామాకు ఇచ్చేసింది. తాము నిర్మించిన కాలువ గుండా వెళ్లే తమ వాణిజ్య, నౌకాదళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. ఫీజులు తగ్గించకుంటే కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. అయితే అమెరికా నిర్మించినప్పటికీ ఆ రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం కాలువపై నియంత్రణ పూర్తిగా పనామా చేతుల్లో ఉంది.